పదే పద్యేషు సర్వలోక విదారణ ముహూర్త ముహూర్తమస్తు. సర్వమంగళాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణ నమోస్తుతే. నమః పార్వతీపతయే. హర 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 మహాదేవ. శంభో శంకర. నమస్కారం. ఏడుకొండలవాడ వెంకటరమణ. వినపడడం లేదు, గట్టిగా చెప్పాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
పెద్దలు మల్లేష్ గుప్తా గారు, కార్యదర్శి గారు, కోశాధికారి మనోహర్ రాజు గారు కలిసి గౌరవ సెక్రటరీ.
ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ హైదరాబాద్ జిల్లాకు మీ పదవి మీ పదవిని కూడా చెప్పుకోండి. ప్రెసిడెంట్ అయితే ప్రెసిడెంట్, సెక్రటరీ అయితే సెక్రటరీ. పదవిని అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ గ్రేటర్ హైదరాబాద్లోని ఆర్యవైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటు పడతామని, హైదరాబాద్లో ఉన్న పేద వైశ్యులను ఆదుకుంటామని, ఐవీఎఫ్ ప్రతిష్టలకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని, ఐవీఎఫ్ హైదరాబాద్ శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి మా సమయాన్ని, శక్తిని, మా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తామని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవమైన వాసవి కన్యకా పరమేశ్వరి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాము. All the best. Congratulation Malleshamma, Seenanna, Shivanna, Satyamma, మీ అందరికీ ఆల్ the best.
నా సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పాదాల సాక్షిగా.
బ్రహ్మాండంగా కట్టిండు అక్కడ లంగర్ హౌస్ దగ్గర, సన్ సిటీ దగ్గర.
మీ యొక్క రైట్ హ్యాండ్ కాబట్టి నేను.
బద్ధుడనై
ఐవీఎఫ్ కేంద్ర కమిటీ
ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతిని నిరంతరం పాటుపడతానని జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతను శక్తివంతన లేకుండా కృషి చేస్తానని
మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమానికి, అభ్యున్నతికి నిరంతరం పాటుపడతానని జిల్లాలోని ఐవీఎఫ్ పటిష్టతకు శక్తివంతన లేకుండా కృషి చేస్తానని ఐవీఎఫ్ జిల్లా శాఖను
I IVF జిల్లా శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సాయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక
ప్రగతి పథంలో నడిపించడానికి నా సహాయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయ సహకారాలను
సహాయ సహకారాలను అందిస్తానని సభాసాక్షిగా
అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం
మన ఆర్యవైశ్యుల కులదైవం
శ్రీ కన్యకా పరమేశ్వర సాక్షిగా
శ్రీ కన్యకా పరమేశ్వరి సాక్షిగా ప్రణా- ప్ర- ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను. కంగ్రాచులేషన్స్.
పేరు చెప్పుకోండి. Srinivasarao, International Vysya Federation Greater Hyderabad, International Vysya Federation Hyderabad. మీ
పేరు చెప్పుకోండి. మేము ఐవీఎఫ్ గ్రేటర్ హైదరాబాద్ జిల్లా, మీ పదవిని చెప్పుకోండి. అంగీకరిస్తూ సంస్థ నియమావళికి బద్ధురాలిని ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్యుల సంక్షేమ
సహకారాలను అందిస్తానని సభ సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాతా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
జిల్లా మీ పదవి చెప్పుకోండి. పదవిని అంగీకరిస్తూ నియమాల నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర మరియు రాష్ట్ర కమిటీ.
ఐవీఎఫ్ కేంద్ర మరియు రాష్ట్ర
బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను.
సమయాన్ని, శక్తిని, నా యొక్క ఆర్థిక ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తానని.
మహాసభ శాఖను ప్రగతి పదంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్య వైశ్యుల కులదైవము శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్య సంక్షేమానికి, అభివృద్ధికి
మహాసభ శాఖను ప్రగతి పథంలో నడిపించడానికి నా సమయాన్ని, నా శక్తిని, నా యొక్క ఆర్థిక సహాయాన్ని అందిస్తానని సభా సాక్షిగా మన ఆర్యవైశ్యుల కులదైవం శ్రీ వాసవి ఆదేశాలను పాటిస్తూ జిల్లాలోని వైశ్య సంక్షేమానికి
నియమావళికి బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ.
బద్ధుడనై ఐవీఎఫ్ కేంద్ర కమిటీ మరియు రాష్ట్ర కమిటీ ఆదేశాలను పాటిస్తూ
వారు కూడా ముందుకు రావాలి. రమేష్ అన్న, ఆనంద్ అన్న, ప్రసాద్ అన్న అందరూ కూడా ముందుకు రావాలి. ప్రభాకర్ అన్న గారికి
చాలా
గాంధీ చరణ ముందుకు రా, కనబడలేదు ఎవరికి.
సీనన్న గారికి మరియు పెద్దలు యోగానంద గారికి, వేదిక ఉన్న పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నాకు ఈ పదవిని ఇచ్చిన
ఈ కమిటీ పాత కమిటీ కంటే బాగా పనిచేయాలని చెప్పి అన్ని విధాలు అన్ని ఏదైతే ఆర్గనైజేషన్ ఆర్గనైజ్ అన్ని విధాలు కూడా బాగా.
ఉప్పల శ్రీనివాస గారు అందరూ కలిసి యోగానంద సార్ని మంజీరా హైట్స్ తరఫున అనేక అనేక గృహములు రీజనబుల్ రేట్స్ అందిస్తూ సమాజ సేవలో కూడా ఒక ముద్ర వేసిన ప్రతిభాశాలి, ప్రయోగశీలి, ప్రయత్నశీలి, ప్రభావశాలి పెద్దలు యోగానంద గారు ఒక్కసారి మీ అందరి చప్పట్లతో చక్కటి ప్రసంగం అందించినందుకు వారికి ధన్యవాదాలు. పుష్పమాలతో.
శ్రీనివాస గారు మనకి ఒక తెలుగువాడు, రా భారతదేశంలో ఒక వైశ్యుల యొక్క బిడ్డ అయినందుకు మనందరం గర్వించాలి. వారికి.
అందరినీ కూడా సన్మానం చేసుకున్నాం లాస్ట్ ఒక మూడు నెలల క్రితం. రేఖా గుప్తా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక వెయ్యి పదిహేను వందల మందితోటి ప్రపంచ స్థాయిలో ఇరవై దేశాల నుంచి, ఇరవై రెండు రాష్ట్రాల నుంచి అధ్యక్షులందరూ కూడా వచ్చి అమ్మగారికి కూడా పెద్ద ఎత్తున సన్మానం చేసుకున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే రేఖా గుప్తా గారు ఏ విధంగా ముఖ్యమంత్రి అయిందో, లోక్సభ ఎంపీలుగా, రాజ్యసభ ఎంపీలుగా, ఇంతకుముందు ఢిల్లీ కూడా జమ్మూ కాశ్మీర్లో నాలాగా ఒక అధ్యక్షుడు ఉంటాడు అక్కడ. ఉత్తరప్రదేశ్లో కూడా లక్నో ఎమ్మెల్యేగా తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచ
మరి అత్యంత మహారాజు ఉన్నారు. మహిళా టీం అందరికీ కూడా ఇచ్చేసినటువంటి మహిళలకు, కార్యవర్గ సభ్యులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ యొక్క కార్యక్రమానికి పబ్బా సునీత మల్లేశన్న గారు పెద్ద ఎత్తు మరి రంగారెడ్డి జిల్లా, మేడ్చల్ జిల్లా, సికింద్రాబాద్, హైదరాబాద్ ఈ నలుగురు కలుపుకొని ఏ కార్యక్రమం చేసినా పెద్ద ఎత్తున ఐవీఎఫ్ను.
అధ్యక్షుడిని ఈరోజు ఇంత రంగరంగ వైభవం అన్నాను. అసెంబ్లీలో అధ్యక్ష అనే మాట మనం వినాలి అన్న నోట్ల నుంచి. అది మనందరి కోరిక. మనందరం శాయశక్తులా కృషి చేయాలి. ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి ముఖ్య అతిథిగా ఇచ్చినందుకు మల్లేష్ అన్న గారికి ధన్యవాదాలు. Thank you, thank you very much. All the best to new appointment team. Thank you very much.
తెలియజేస్తా. ఉప శ్రీనివాస్ గుప్తా గారికి
ఆశాజ్యోతి ఉప్పల శ్రీను గారికి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు నేతి శ్రీ శ్రీనివాస్ గుప్తా గారికి, అలాగే గజ్వేల్ పట్టణ అధ్యక్షులు కైలాస ప్రభాకరన్న గారికి, అలాగే సిద్దిపేట జిల్లా బాధ్యులు బుగ్గయ్య గారి శ్రీనివాసన్న గారి సమక్షంలో ఈరోజు గ్రేటర్ హైదరాబాద్ ఐవీఎఫ్ నూతన కార్యవర్గానికి ప్రమాణ స్వీకారం చేసినటువంటి పబ్బ మల్లేశమన్న గారికి, అలాగే వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా, మహిళా కమిటీ సభ్యులకు, అలాగే యువజన విభాగం సభ్యులందరికీ కూడా మా సిద్దిపేట జిల్లా విభాగం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన గ్రేటర్ హైదరాబాద్ ఐవీఎఫ్ కార్యవర్గ సభ్యులకు ధన్యవాదాలు. Thank you, thank you so much.
thank you sir, thank you, thank you very much. Naveen తమ్ముడు గ్రేటర్ హైదరాబాద్ యువజన సంఘం అధ్యక్షుడిగా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన నవీన్ తమ్ముడికి యాక్సెప్టెన్సీ యాక్సెప్టెన్సీ స్పీచ్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ధన్యవాదాలు శ్రీరణ, నాకు పదవి ఇచ్చినందుకు. నేను గ్రేటర్ హైదరాబాద్ పదవి సహాయ సహకారాలు కావాలన్నా ముందుంటానని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.
ప్రమాణ స్వీకారం చేసినటువంటి మహిళా అధ్యక్షురాలు అన్నపూర్ణ గారిని ఒకసారి స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
అన్నపూర్ణ గారి
అన్నపూర్ణ గారు,
అన్నపూర్ణుడు పరమాత్ముడులో శంకర ప్రాణవల్లభే అన్నారు. అన్నపూర్ణ గారికి స్వాగతం అమ్మ.
అన్నపూర్ణ గారు ఎక్కడున్నా స్టేజ్ పైకి రావాలి. మహిళా అధ్యక్షురాలు జిహెచ్ఎంసీ హైదరాబాద్.
హైదరాబాద్ జిల్లా.
ఆయురారోగ్య మీ పిల్లలు ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, జై వాసవి మాతాకి. అంగరంగ వైభవంగా చేస్తున్నటువంటి హైదరాబాద్ గ్రేటర్ ఒక ఇన్స్టాలేషన్ కార్యక్రమము ఇంత సక్సెస్ఫుల్ కావడానికి ముఖ్య.
మిత్రుడు ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడ రవీంద్ర భారతిలో కానీ ఎక్కడైనా కానీ కంఠ రసాయన దేవుడు ఇచ్చిన బిడ్డ, పాటలు కానీ ఆధ్యాత్మికం కానీ మంత్రాలు కానీ అన్నీ వస్తాయి ఆయనకు. ఆయన కన్నా ఎక్కువ మా గాంధీ ఈరోజు యాంకరింగ్ చేస్తున్న మిత్రుడు గాంధీ గారికి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ యొక్క కృషి కొనసాగుతుందని ప్రకటిస్తూ లోకా సంస్థ గుప్తా గారు విజృంభించాలని విరుచుకుపడాలని కోరుతున్నా. Thank you. మా సత్యనారాయణ గుప్తా గారు ఎక్కడ ఉన్నారు? దయచేసి రావాల్సింది కోరుతున్నా. కాబోయే కార్పొరేటర్, కాబోయే గౌరవ శాసనసభ్యులు, కాబోయే రాష్ట్ర మంత్రి.
కార్యవర్గ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరి జాతీయ అధ్యక్షుడు అన్న శ్రీనివాస్ గుప్తా గారికి, మా శేరిలింగంపల్లి మండల అధ్యక్షుడు లక్ష్మణ్ గారికి, మన సత్యమన్న గారికి, పొప్ప మహేష్ గారికి, తర్వాత మల్లేష్ గుప్తా గారికి, ఇంకా ఎవరెవరి పేర్లు ఉన్నాయి, రాజూరి కృష్ణన్న, శ్రీనివాస్ గుప్తా, నటరాజ్ గారు, మా రేఖక్క ఇక్కడ ఉన్నారు కదా, ఫస్ట్ వీళ్ళకి చెప్పుకున్నాం మీ అంతా. ఇక్కడ విచ్చేసిన ప్రవీణ్ గారు, సత్యనారాయణ గారు, అందరికీ వేదిక పైన ఉన్నటువంటి అందరికీ, మహిళలకు, ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా.
Two three two thirty two.